మాయ మరియు లియో పాఠశాల ScienceFair కోసం తమ అగ్నిపర్వత ప్రాజెక్ట్పై అవిశ్రాంతంగా పనిచేశారు. ఇది సృజనాత్మకతకు ఒక కళాఖండం, రంగుల పర్వతాలు మరియు విస్ఫోటనాల వివరణాత్మక వివరణతో పూర్తయింది. వారు ప్రతిష్టాత్మకమైన నీలి రిబ్బన్ను గెలవాలని కలలు కన్నారు, లౌడ్స్పీకర్ ద్వారా తమ పేర్లు ప్రకటించబడతాయని ఊహించుకున్నారు. న్యాయమూర్తులు రాకముందే, ఒక గంట ముందు, విపత్తు సంభవించింది. చివరి సర్దుబాటు చేస్తున్నప్పుడు, మాయ అనుకోకుండా ఒక వెనిగర్ బీకర్ను తట్టడంతో, అది వారి జాగ్రత్తగా నిర్మించిన అగ్నిపర్వతం బేస్ మీద పడింది. గ్రాండ్ ఫినాలే విస్ఫోటనం కోసం ఉద్దేశించిన బేకింగ్ సోడా అకాలంగా స్పందించి, బుడగలు వేస్తూ, వారి డిస్ప్లే బోర్డుపై అస్తవ్యస్తంగా పొంగిపొర్లింది. అయ్యో! మాయ గుసగుసలాడింది, ఆమె హృదయం భయంకరమైన భయంతో మునిగిపోయింది. నేను ఏమి చేశాను? లియో ఆందోళనతో కళ్ళు పెద్దవి చేసుకుని పరుగెత్తుకు వచ్చాడు. అతను గందరగోళాన్ని చూసి వెంటనే గుసగుసలాడుతూ, త్వరగా, మాయా, దానిని శుభ్రం చేయి. బహుశా ఎవరూ గమనించరు. అతను మామూలుగా కనిపించడానికి చుట్టూ చూశాడు. మేము ప్రయోగం చాలా ముందుగానే జరిగిందని, లేదా వేరొకరు దానికి తగిలారని చెప్పగలం. అతను రద్దీగా ఉన్న హాల్ను నిందించవచ్చని సూచించాడు. ఇది కేవలం ఒక చిన్న ప్రమాదం, మాయా. ఇప్పుడే ఎవరికీ నిజం తెలియాల్సిన అవసరం లేదు. మేము వారికి చెబితే మన అవకాశాలు పోతాయి. మాయ కడుపులో ముడిపడింది. వారి దయగల సైన్స్ టీచర్ మిస్టర్ శర్మ ఎల్లప్పుడూ నిజాయితీని నొక్కి చెప్పేవారు. అతను తరచుగా ఇలా అనేవాడు, ఎవరూ చూడకపోయినా సరైన పని చేయడమే చిత్తశుద్ధి. కానీ గెలవడం లియోకి చాలా ముఖ్యం, మరియు మాయ అతన్ని గర్వపడేలా చేయాలని నిజంగా కోరుకుంది. ఆమె బుడగలు వేస్తున్న గందరగోళాన్ని, ఆపై లియో ఆశగా, ఆందోళనగా ఉన్న ముఖాన్ని చూసింది. ఆమె ఇంతకు ముందు ఒక బృందాన్ని చూసింది, అది అనుమానాస్పదంగా అసంపూర్తిగా కనిపించే ప్రాజెక్ట్ను గర్వంగా ప్రదర్శించింది. వారు ఎంత సులభమో అని గొప్పలు చెప్పుకుంటున్నారు, స్పష్టంగా సత్వరమార్గాలు అనుసరించారు. తాను అలా గెలవకూడదని మాయకు లోతుగా తెలుసు. ఆమెపై విరుద్ధమైన భావాలు అలలు అలలుగా వచ్చాయి. లియోను నిరాశపరచాలనే భయం, గెలవాలనే కోరిక మరియు ఆమె మనస్సాక్షి యొక్క బలమైన లాగుడు. త్వరలో, మిస్టర్ శర్మ, సున్నితంగా మరియు నిశితంగా గమనిస్తూ, క్లిప్బోర్డ్తో వారి స్టేషన్ వద్దకు వచ్చారు. అతను వెచ్చగా నవ్వాడు. నమస్తే, మాయా, లియో. తీర్పు కోసం సిద్ధంగా ఉన్నారా? లియో త్వరగా ముందుకు వచ్చి, తడిగా ఉన్న డిస్ప్లే బోర్డును చూడకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. అవును, మిస్టర్ శర్మ. మా అగ్నిపర్వతం అద్భుతంగా ఉంది. ఇది కేవలం విస్ఫోటనం నుండి కొద్దిగా విరామం తీసుకుంటోంది. అతను ఆందోళనగా నవ్వాడు. మాయ మిస్టర్ శర్మ దయగల కళ్లను చూసి, ఆపై గందరగోళంగా ఉన్న బోర్డు వైపు చూసింది. ఆమె లోతైన శ్వాస తీసుకుంది. ఆమె నిర్ణయం తీసుకుంది. మిస్టర్ శర్మ, ఆమె చిన్నగా కానీ దృఢంగా తన వాయిస్లో చెప్పింది, నేను మీకు ఏదో చెప్పాలి. లియో ఆమె వైపు భయంతో చూశాడు, ఆమెతో నిశ్శబ్దంగా వేడుకోవడానికి ప్రయత్నించాడు. కానీ మాయ కొనసాగించింది, నేను అనుకోకుండా వెనిగర్ను తట్టాను. అగ్నిపర్వతం చాలా త్వరగా స్పందించింది, మరియు అది గందరగోళాన్ని సృష్టించింది. ఆమె తడి ప్రాంతం వైపు చూపింది. అది నా తప్పు. మిస్టర్ శర్మ ఓపికగా విన్నాడు, అతని చిరునవ్వు మృదువైనది. అతను నాశనమైన బేకింగ్ సోడాను, ఆపై మాయ నిజాయితీగా ఉన్న ముఖాన్ని చూశాడు.
మాయా, అతను ప్రశాంతమైన స్వరంతో అన్నాడు, మీ నిజాయితీకి ధన్యవాదాలు. ఒక తప్పును అంగీకరించడానికి గొప్ప ధైర్యం పడుతుంది, ప్రత్యేకించి అది మీరు లోతుగా పట్టించుకునే దాన్ని ప్రభావితం చేయవచ్చని మీకు తెలిసినప్పుడు. అతను ఆగి, ఆపై లియో వైపు తిరిగాడు. మరియు లియో, నేను నీ విధేయతను అభినందిస్తున్నాను, కానీ నిజాయితీ ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటుంది. అతను వారి వివరణాత్మక నమూనాలను మరియు వారి ప్రాజెక్ట్ యొక్క ఇతర భాగాలను చూశాడు. మీ అగ్నిపర్వత రూపకల్పన అద్భుతంగా ఉంది మరియు మీ పరిశోధన క్షుణ్ణంగా ఉంది. ఈరోజు ప్రదర్శనను సరిగ్గా అంచనా వేయలేకపోయినప్పటికీ, మీ నిజాయితీ మీ వ్యక్తిత్వం గురించి చాలా చెబుతుంది. మిస్టర్ శర్మ నిజమైన విజయం కేవలం ట్రోఫీలు కాదు, కానీ ఈ ప్రక్రియలో మీరు ఎవరు అవుతారనేది అని వివరించారు. అతను వారి కృషి మరియు తయారీకి పాయింట్లను ఇచ్చాడు, కానీ మాయ చిత్తశుద్ధికి మరింత ఎక్కువ ఇచ్చాడు. వారు ఆ రోజు మొదటి స్థానం నీలి రిబ్బన్ను గెలవలేదు. బదులుగా, మిస్టర్ శర్మ మాయ మరియు లియోకు కొత్త చిత్తశుద్ధి పురస్కారం ప్రకటించారు, మాయ ధైర్యాన్ని ప్రశంసించారు. లియో, మొదట్లో నిరాశపడి, మాయ చుట్టూ ఒక చేయి వేసుకున్నాడు. నువ్వు చెప్పింది నిజం, మాయ, అతను ఒప్పుకున్నాడు. అతని మునుపటి ఆందోళన స్థానంలో నిశ్చలమైన చిరునవ్వు కనిపించింది.